గ్రామ పంచాయతీ కార్మికుల పెండింగ్ వేతనాలు చెల్లించాలని, రేపు జరగబోయే ఎంపీడీఓ కార్యాలయం ముట్టడి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని తెలంగాణ ప్రగతిశీల గ్రామ పంచాయతీ వర్కర్స్ యూనియన్ జిల్లా కార్యదర్శి రమేష్ సిరికొండలో పిలుపునిచ్చారు. కార్మికులకు వేతనాలు లేక కార్మికులు అల్లాడుతున్న పట్టించుకోని అధికారులు నిర్లక్ష్యం చేయడం వల్ల చేసేది ఏమీ లేక సిరికొండ ఎంపీడీఓ కార్యాలయం ముట్టడికి పిలుపునివ్వడం జరిగిందని తెలిపారు.
గ్రామ పంచాయతీ కార్మికులకు వేతనాలు రాక అవస్థలు పడుతున్నటువంటి గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని పలుమార్లు అధికారుల దృష్టికి తీసుకొచ్చినప్పటికీ కూడా నేటికి జీతాలు లేకుండా దాదాపుగా సిరికొండ మండల కేంద్రంలో అన్ని గ్రామ పంచాయతీలలో 3 నుంచి 4, 4 నుంచి 5, 6, 7 నెలల జీతాలు పెండింగ్లో ఉన్నాయి. గ్రామ పంచాయతీ కార్మికులు కేవలం పనిని నమ్ముకొని, శ్రమని నమ్ముకొని బతుకుతున్నటువంటి కార్మికుల డబ్బులు రిలీజ్ చేయకపోవడం వలన ఈరోజు గత్యంతరం లేక పని మానుకున్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తూ ఉన్నాం. అంతేకాదు, ఈ విషయాన్ని దృష్టి మీద, ఈ విషయం పైన ఎంపీఓ గారికి కంప్లైంట్ చేస్తే ఆయన దురుసుగా మాట్లాడి కార్మికుల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసి కనీసం కార్మికులనే గౌరవం లేకుండా మాట్లాడుతున్నటువంటి ఎంపీఓ, సిరికొండ ఎంపీఓ గారి పైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అతని పైన ఖచ్చితంగా కలెక్టర్ గారికి కూడా కంప్లైంట్ చేసి ఆయన తీరు మార్చుకోకపోతే ఖచ్చితంగా సిరికొండ గ్రామ పంచాయతీ కార్మికులు, మండల కార్మికులు బుద్ధి చెప్తారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. ఒక కార్మికుడు ఆపదలో ఉంటే ఆయనను ఆదుకోవాల్సింది పోయి, ఆయనకు సంధానించాల్సింది పోయి, కేవలం ఆయనను ఒక దళితుడని కూడా చూడకుండా ఆయన దురుసుగా మాట్లాడి, ఆయన ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడి పై ఆఫీసర్లకు ఎవరు కంప్లైంట్ చేసుకుంటారని చెప్పేసి కూడా మాట్లాడుతూ ఉన్నాడు. ఇది సరైన విధానం కాదు. ఇప్పటికైనా సిరికొండ ఎంపీఓ గారు ఆయన తీరు మార్చుకొని గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యల్ని పరిష్కరించే విధంగా చర్యలు చేపట్టి ముందు బాగానే ఉండాలని చెప్పేసి కూడా గుర్తు చేస్తున్నాం. దీనికి నిరసనగా ఒక్కరోజు సమ్మె, రేపు మొత్తం మండల వ్యాప్తంగా పనిని స్తంభింపజేసి ఆయనకు వ్యతిరేకంగా రేపు మండల ఆఫీస్ ముందర ధర్నాకు దిగబోతున్నామని చెప్పేసి కూడా సిపిఎంఎల్ మాస్ లైన్గా, అట్లాగే ఐఎఫ్యు గ్రామ పంచాయతీ వర్కర్స్ యూనియన్గా మేము హెచ్చరిస్తా ఉన్నాం.